ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారి జత, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
గోపి.
మంచి కాంపిటీషన్ గిత్తలండి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వీడియోని లైక్ చేయాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్
పులిబండ్ల విజయ్ గారు ఒకసారి రావాలండి. కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారి జత, ఎండ్లూరి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగామ సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 ఉన్నవి.
లైక్ చేయమంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎల్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బా
ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు దేవస్థానంలో బహుమతులు బహుకరిస్తారు, వచ్చి స్వీకరించాలి. రేపు ఆరుపల్ల విభాగానికి ఉదయం 10 గంటల నుండి ప్రదర్శన. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆగమ్మా.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 5 నిమిషములు ఉన్నది.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నంది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వైవిఆర్ బోస్ వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఈ జతతో ఈ రోజు సేద్య విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 3 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నిమిషముల 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.